ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాగ్దానం మీకోసం. ప్రభు మీతోనే మాట్లాడుతున్నారు, వేరెవరితోనూ కాదు, నేరుగా మీతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ వాగ్దానాన్ని స్వీకరించండి. యోహాను సువార్త 14వ అధ్యాయం 18వ వాక్యం ద్వారా ప్రభు మీతో మాట్లాడే మాట ఏమిటో తెలుసా? జాగ్రత్తగా వినండి. మిమ్మును అనాథలునుగా విడువను. దేవుడు మాట్లాడే ఈ మాట ఎంత అద్భుతంగా ఉంది కదూ. ఈరోజు అందరూ ఉన్న సహాయం అందక, అందరూ తెలిసినా కనీసం ఏ విధమైనటువంటి తోడ్పాటు అందించక బాధపడుతూ ఉన్నారు కదూ. అవును కదూ. నా ప్రియ దేవుని పిల్లలారా, ప్రభు మీతో మాట్లాడుతూ అంటున్నాడు, నా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారని మీరు అనుకున్నారు, కానీ వాళ్ళెవరూ నీ ఆపదలో నీకు అండగా లేరు కదా. అయితే చూడు, నీవు అనుకుంటున్నావు నాకెవ్వరూ లేరు, ఉన్నారని అనుకున్నా, ఒంటరి వాడను, ఒంటరి దాన్ని నువ్వు ఏడుస్తున్నావు. కానీ ఈ సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏమిటో తెలుసా? నేను మిమ్ములను అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును అంటున్నాడు. ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి? మనుషులు ఎప్పుడైనా సహాయం చేస్తే సందర్భం వచ్చినప్పుడు నలుగురిలో నవ్వులు పాలయ్యేటట్లు తేలిగ్గా మాట్లాడతారు. కానీ నా ప్రభు సహాయం చేస్తే నిన్ను అన్నిటికీ నిన్ను ఎత్తి పడవడు, దెప్పి పడవడు. ఆయన తన కౌగిట్లో పెట్టుకొని నిన్ను భద్రపరుస్తాడు. ఆ దేవుడు నీతో ఈరోజు మాట్లాడుతున్నాడు. ఏ విషయంలో నీకెవ్వరూ సహాయం చేయక చాలా దీనురాలిగా, బాధతో దీనుడిగా నీవు ఉన్నావేమో. నా ప్రభు ఈరోజు నీతో చెప్పేది ఏంటంటే, నేను నిన్ను అనాథలుగా విడువను, నేను నిన్ను అనాథగా విడిచిపెట్టను, నీ యొద్దకు నేను వస్తానంటున్నాడు. కావాలా నీకు ప్రభు? కావాలి అని నువ్వు కోరుకుంటే కన్నులు మూసుకో. నీకోసం హృదయపూర్వకంగా నేను ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, జీవము కలిగిన దేవ, మీకు స్తోత్రాలు. ఎందరైతే నీ పిల్లలు నాయనా నీ ఆదరణ కొరకు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారో, మనుషులను నమ్మి అలసిపోయిన హృదయంతో నాయన చెమ్మగిలిన కన్నులతో దుఃఖాక్రాంతులుగా నాయన కన్నీటి ధారల ప్రవాహంలో విలవిలలాడిపోతున్నారో బిడ్డలను దర్శించి నాయనా నేను వస్తానని మాటిచ్చావు దేవా, నీకు స్తోత్రాలు. ఇప్పుడు నీ పిల్లల దగ్గరికి మీరు వచ్చి నీ బిడ్డలను మీరు హత్తుకొని, తండ్రి తన బిడ్డను హత్తుకున్నట్లుగా, తల్లి తన పిల్లలను ఆదరించినట్లుగా ఈరోజే ప్రభా నీ బిడ్డల దగ్గరకు నీవు వచ్చి ఈ ఒంటరితనంలో, ఈ ఇబ్బందుల సమయంలో, ఈ బాధలు బంధకాలలో అల్లాడిపోతూ ఉండగా ఇప్పుడే నీవు ఆదరించమని, కనికరించమని ప్రభా మిమ్మల్ని అడుగుతూ నీ పిల్లలు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఒకటి మాత్రం నిజం ప్రభా, ఎవరైనా రావడం ఆలస్యం చేయవచ్చునేమో, కానీ నీవిప్పుడే నీ బిడ్డల దగ్గరకు వస్తున్నందుకు స్తోత్రాలు, నీవిప్పుడే వచ్చినందుకు స్తోత్రాలు. నీ మహిమలో నీ బిడ్డలను ప్రభా తెప్పరిల్ల చేసి ఎందరి ముందైతే ప్రభా కన్నీటి పాలయ్యారో వాళ్ళందరి ఎదుట నీ పిల్లలు నాట్యం ఆడినట్లుగా మీరు ఆశీర్వదించబోతున్నందుకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ఇప్పటి వరకు ఒంటరి దానను ఒంటరి వాడను అనుకుంటున్నావేమో, నీ ఒంటరి వాడవు కాదు, ఒంటరి దానవు కాదు. నా ప్రభు ఈరోజు నీ దగ్గరకు వచ్చేసాడు. ఆయన నీతో ఉన్నాడు, నీ ముందుగానే ఉన్నాడు. నువ్వు ఆత్మనేత్రాలు తెరిచి చూస్తే ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఒంగోలులో మే నెల 17వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు. మాచర్లలో మే నెల 18వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, మాచర్ల. గుంటూరులో మే నెల 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో మే నెల 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో మే నెల 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో మే నెల 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో మే నెల 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో మే నెల 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో మే నెల 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో మే నెల 24వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి. అనంతపురంలో మే నెల 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాంకూరు నుంచి రావడం జరిగింది. ఈమెకి కిడ్నీలకు సమస్య ఉన్నదట గతంలో. ఇంకా కాలు చేయి కూడా పని చేయనటువంటి పరిస్థితుల్లో వీరు మందులు వాడుతూ ఉన్నా కూడా అది తగ్గని పరిస్థితుల్లో ఈ యొక్క ఒంగోలులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొంటే దేవుడు నన్ను ముట్టి బాగు చేస్తాడన్నటువంటి ఒక ఆశతో వీరు ఇక్కడికి రావడం జరిగింది. దైవజనులు తైలములతో అభిషేకించి అంజూర ఫలాన్ని ఇవ్వగా ఆ పండు తినిన తర్వాత ఇక్కడి నుంచి తైలం పట్టుకుని వెళ్ళి వాడుతూ ఉండగా నా కాలు చెయ్యి నయమైపోయాయి, కిడ్నీలలో ఉన్న సమస్య కూడా దేవుడు తీసివేశాడు, ఇప్పుడు నేను పూర్తి ఆరోగ్యంగా ఉన్నానని చెప్పేసి సహోదరి కుమారి గారు సాక్ష్యం ఇస్తున్నారు. దేవునికి స్తోత్రములు చెల్లిద్దామండి. హల్లెలూయా.